నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. పేకాట క్లబ్బులు సహజంగా ఆ క్లబ్బుల్లో అన్ని సామాజిక వర్గాలకు సంబంధించిన వ్యక్తులు సహజంగా వెళ్తారు, వస్తుంటారు. మరి కొన్ని క్లబ్బులు ఒక సామాజిక వర్గానికే పరిమితం అయ్యేలా కూడా పనిచేస్తున్నట్టుగా కూడా మనకున్న సమాచారం. మరి ఏలూరు క్లబ్లు కొన్ని సంవత్సరాల క్రితం, అంటే దాదాపుగా పంతొమ్మిది వందల ముప్పై రెండు తర్వాత బహుశా నాకు జూజాయకున్న సమాచారం అది, అప్పుడు ఓపెన్ అయింది టౌన్ హాలుగా. ఈ టౌన్ హాలు ఏలూరు క్లబ్గా మార్చుకున్నారు. అసలు ఈ టౌన్ హాల్లో అంటే ఈ ఏలూరు క్లబ్లో సభ్యులు ఎవరు ఉండాలి అనేది ప్రధానమైన చర్చ నడుస్తుంది ఇప్పుడు ఏలూరులో. ఈ ఏలూరు క్లబ్కు ముందు టౌన్ హాలుగా నామకరణం ఏలూరు ప్రజలందరూ కూడా. ఈ టౌన్ హాల్ అంటే సహజంగా ఈ క్లబ్లో కేవలం టౌన్ వాళ్లకు మాత్రమే సభ్యులుగా ఉండడానికి ఈ క్లబ్బు ఉంది అనేది అందరూ తెలిసిన విషయం. కానీ బైలా వాళ్ళకు అనుకూలంగా కొన్ని సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసుకున్న బైలాని వాళ్ళకి వీలుగా ఉండేలా ఈ బైలాను మార్చుకుంటూ ఇప్పుడు ఏలూరు క్లబ్ వాళ్ళు కార్యనిర్వాహక నాయకత్వం ఏమైతే ఉంటుందో వాళ్ళు వాళ్ళ వాళ్ళ అనుకూలంగా మార్చుకుంటా వెళ్తూ వెళ్తున్నారు. మరి టౌన్ హాల్ అన్నప్పుడు ఏలూరు పట్టణానికి సంబంధించిన వ్యక్తులు మాత్రమే ఆ టౌన్ హాల్లో సభ్యులుగా ఉండాలి. గతంలో సభ్యత్వం మూడు లక్షలు, ఇప్పుడు మూడు లక్షల డెబ్బై ఐదు వేలు సుమారుగా ఒక వ్యక్తి ఏలూరు టౌన్ హాల్లో క్లబ్ సభ్యుడు కావాలంటే మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు సభ్యత్వం రుసుము కట్టాలి. సభ్యత్వం ఈ అమౌంట్ ఎవరు కట్టినా సభ్యత్వం ఇవ్వవలసిన బాధ్యత ఏ బైలాలో అయినా స్పష్టంగా ఉంటుంది. కానీ ఏలూరు క్లబ్లో సామాజిక వర్గాల సమీకరణలు ఎక్కువగా చోటు చేసుకున్న సందర్భాలు కూడా బాహాటంగా వినిపిస్తున్నాయి. ఒక సామాజిక వర్గానికే ఏలూరు క్లబ్ పరిమితమైందనేది ప్రచారం జరుగుతుంది. ప్రతి పది మందిలో ఏడుగురు ప్రధానమైన ఒకే ఒక సామాజిక వర్గం సభ్యులు సభ్యత్వం ఇస్తుంటారు ఏలూరు క్లబ్లో. మిగిలిన మూడు సభ్యత్వాలు మూడు సామాజిక వర్గాలకి ఇవ్వాలనేది కొన్ని సంవత్సరాలుగా ఏలూరు క్లబ్లో నిర్వాహకులు చేస్తున్న కార్యక్రమం. పదిలో ఏడుగురు ఒకే ప్రధానమైన సామాజిక వర్గం, మిగిలిన మూడు మూడు సామాజిక వర్గాలకి ఇవ్వాలి. ఎవరా మూడు సామాజిక వర్గాలు? ఆ మూడు కూడా ఒకరు ఓసీలోనే ఒక సామాజిక వర్గం అయి ఉండాలా, ఇంకొక వ్యక్తి ఓసీలోనే మరో సామాజిక వర్గం అయి ఉండాలా, ఇంకొక మూడో వ్యక్తి ఎవరు ఉండాలి అనేది ఏలూరు క్లబ్లో కొన్ని సంవత్సరాలుగా నడిపిస్తున్న ఈ దాదాగిరి. సహజంగా క్లబ్బుల్లో సామాజిక వర్గాలు ఏముంటాయి? ఏ సామాజిక వర్గమైనా వాళ్ళ యొక్క ఆర్థిక పరిపుష్టిని బట్టే పేకాట క్లబ్బుల్లోకి సభ్యత్వాలు తీసుకుని సరదాగా వాళ్ళ యొక్క కాలక్షేపం చేయడానికో లేదంటే అధికారికంగా అనుమతులుంటే పేక ఆడుకోవడానికో సహజంగా క్లబ్బులు ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా, ఏ రాష్ట్రం వెళ్ళినా, ఏ దేశం వెళ్ళినా కూడా. ఒక ఏలూరు క్లబ్లో మాత్రం ప్రతి పది మందిలో ఏడుగురు ఒకే ఒక సామాజిక వర్గం, ప్రధానమైన సామాజిక వర్గం దీంట్లో సభ్యులుగా ఉంటారు. మిగిలిన మూడు సభ్యత్వాలు కూడా మూడు సామాజిక వర్గాలకి. ఆ మూడు సామాజిక వర్గాలు కూడా ఓసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు మాత్రమే ఉండాలనేది నిర్వాహకులు ఎప్పటి నుంచో అనుసరిస్తున్న విధానం. mtv కి అందుతున్న ఒక సమాచారం అయితే ఈ నాలుగు సామాజిక వర్గాలకే కొన్ని సంవత్సరాలుగా ఏలూరు క్లబ్లో సభ్యత్వాలు లభిస్తున్నాయి. ఒక సామాజిక వర్గానికి అంటే అట్టడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వెనుకబడిన తరగతులకు సంబంధించిన వ్యక్తులకి ఏలూరు క్లబ్లో సభ్యత్వం ఉండదు, ఎవ్వరు అనేది చాలా క్లారిటీగా మనకున్న సమాచారం. దీంట్లో ఎవరు పెట్టారు, ఏ బైలాలో ఉంది అనేది ప్రధానమైన చర్చ వేళ. కొంతమంది ఇంజనీర్లు, కొంతమంది డాక్టర్లు, కొంతమంది ప్రముఖులు అట్టడుగు బలహీన వెనుకబడిన వర్గాలకు, మైనార్టీ వర్గాలకు సంబంధించిన వ్యక్తులు ఎవరైనా ఆర్థికంగా వెసులుబాటుండి ఆర్థికంగా పరిపుష్టి కలిగిన వ్యక్తులు ఏలూరు క్లబ్లో సభ్యత్వం కావాలంటే ససేమిరా అనే పరిస్థితి తప్ప సభ్యత్వం ఎవ్వరు అనేది ఏలూరు క్లబ్లో ఇది ఒక ప్రధాన అంశంగా నడుస్తుంది. మన గతంలో ఎమ్మెల్యేలు కూడా సాక్షాత్తు ఈ అట్టడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తులు ఎవరైనా ఏలూరు క్లబ్లో సభ్యత్వం కావాలి అంటే, అంటే ప్రభుత్వంలో ఉన్న ఇంజనీర్లైనా లేదంటే ప్రభుత్వంలోనో ప్రైవేట్ ఉన్న డాక్టర్లైనా, అది అట్టడుగు వెనుకబడిన వర్గాలకు సంబంధించిన వ్యక్తులైతే వాళ్ళు ఎన్ని లక్షల రూపాయలు సభ్యత్వం అమౌంట్ కడతానన్నా కూడా ఏలూరు క్లబ్లో సభ్యత్వం ఇవ్వరు అనేది మనకున్న ప్రధానమైన సమాచారం, ప్రత్యక్ష సాక్షుల సమాచారం ఇది. ప్రత్యక్ష సాక్షులు రెండు వేల తొమ్మిదిలో, అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో, రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇప్పటికీ ఈ ఎవరైతే అట్టడుగు బలహీన వర్గాల వెనుకబడిన వర్గాల సంబంధించిన వ్యక్తులకి ఏలూరు క్లబ్లో సభ్యత్వం ఇవ్వరు. అది చాలా స్పష్టంగా కార్యనిర్వాహక టీం ఎవరైతే ఉన్నారో కూడా ఈ విధానాన్ని కొన్ని సంవత్సరాలుగా అమలు చేస్తున్నారు. ఏంటి వీళ్ళు చేసిన పాపం ఏంటి, వీళ్ళు చేసిన తప్పు ఏంటి? ఏ కొన్ని సామాజిక వర్గాలకి ఏలూరు క్లబ్ పరిమితం కావాలని ఎక్కడన్నా బైలాలో రాసుందా, లేదా రాజ్యాంగంలో ఎక్కడన్నా రాసుందా? ఒక సామాజిక వర్గంలోనే పది మందిలో ఏడుగురికి ఇవ్వాలని బైలాలో ఎక్కడన్నా రాసుందా? అసలు బైలా అమలు చేయాలి కదా, బైలాలో ఏముంది?
అసలు ఈ క్లబ్బు ఇప్పుడు నడిపిస్తున్న వాళ్ళది కాదు. ఈ క్లబ్ ఏలూరు క్లబ్ కొన్ని సంవత్సరాల క్రితం, దశాబ్దాల క్రితం ఒక సామాజిక వర్గం దగ్గర ఉన్న క్లబ్ని వీళ్ళు దశల వారీగా హ్యాండ్ ఓవర్ చేసుకుని ఇప్పుడు ప్రధానమైన సామాజిక వర్గం వాళ్ళు ఏలూరు క్లబ్ని మెయింటైన్ చేస్తున్నారు. మరి ఈ క్లబ్లో ఇప్పుడు ఎవరైనా సభ్యత్వం ఇవ్వచ్చు కదా, వాళ్ళకి కావాల్సింది మూడు లక్షల డెబ్బై ఐదు వేలు టోటల్ సభ్యులుగా ఎంతమంది ఉండాలని ఒక నిర్ణయానికి వచ్చున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక ఇంజనీరు, డాక్టరు, లేకపోతే ఏదైనా ప్రముఖుడు ఒక సభ్యుడిగా ఉండటానికి ఇష్టపడినప్పుడు ఇవ్వాల్సిన అవసరం ఉంది కదా. అట్లేం లేదు. ఏలూరు క్లబ్లో పది మందిలో ఏడుగురు ఒకే సామాజిక వర్గం ఉండాలి, మిగిలిన మూడు కూడా ఓసీలోనే ఉండాలి తప్ప ఇతర వర్గాలు, ఇతర సామాజిక వర్గాలకి, అట్టడుగు బలహీన వర్గాల, వెనుకబడిన వర్గాల సంబంధించిన వ్యక్తులకి ఏలూరు క్లబ్లో సభ్యత్వాలు ఇచ్చే ప్రసక్తి లేదని చాలా స్పష్టంగా కొన్ని సంవత్సరాలుగా ఈ క్లబ్ని మెయింటైన్ చేస్తున్న పెద్దలు కరాఖండిగా చెప్తున్న సందర్భాలు ఉన్నాయి. సాక్షాత్తు ఎమ్మెల్యేలు కూడా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకు కూడా సభ్యత్వాలు ఇవ్వండి అని చెప్పి ఫోర్స్ చేసినా కూడా ఇవ్వలేని పరిస్థితి గత పదేళ్లలో ఏలూరు క్లబ్లో చూసిన సందర్భాలు ఉన్నాయి, సాక్ష్యాలు కూడా ఉన్నాయి. ఏంటి ఈ క్లబ్కున్న ప్రత్యేకత ఏంటి? ఈ క్లబ్లో ఒక సామాజిక వర్గం ఉండాలని చెప్పి ఏమైనా బైలా ఎక్కడ రూపొందించారా? బైలాలో ఉన్న అంశాలు ఏంటి? అసలు బైలా అనేది ఒకసారి ఓపెన్ చేయాలి కదా, బయటికి చెప్పాలి కదా బైలా నిబంధనలు ఏమున్నాయో. టౌన్ హాల్ అన్నప్పుడు ఏలూరు టౌన్ సంబంధించిన వ్యక్తులే ఏలూరు టౌన్ హాల్లో సభ్యులుగా ఉండాలి. కానీ మరి ఇప్పుడు ఏలూరు క్లబ్గా మరి the Eluru club అని చెప్పి వాళ్ళు రికార్డులో చూపిస్తున్న ఏలూరు క్లబ్లో సభ్యులు ఎవరు? టౌన్ హాల్ సంబంధించిన వాళ్ళు తక్కువ, గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన వ్యక్తులు ఎక్కువ. మరి బైలాని వీళ్ళు అతిక్రమించి బైలాని పక్కన పెట్టి బైలాని వాళ్ళ సొంతగా వాడుకుని వాళ్ళకు అనుకూలంగా మార్పు చేసుకుని వెళ్తున్నప్పుడు చట్ట వ్యతిరేకంగా చట్టబద్ధత వ్యవహరించాల్సిన ఏలూరు క్లబ్బు చట్ట వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నట్టే కదా. దీని మీద కూడా కోఆపరేటివ్ సెక్టర్, అదేవిధంగా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్, ఇంకా మిగిలిన డిపార్ట్మెంట్లు కూడా ఉన్నాయి. We involve అవ్వాల్సిన అవసరం ఉంది. పోలీసు కూడా ఇన్వాల్వ్ అవ్వాలి. ప్రధానంగా బైలా అమలు చేయవలసిన విధానాల్ని బైలా ఎందుకు అమలు అవ్వట్లేదు? సహకార చట్టం ఏమైతుందో ఆ కోఆపరేటివ్ సెక్టారు ఇమీడియట్గా రంగంలో దిగి ఏం జరుగు, బైలా ఏం అమలు చేస్తున్నారు, బైలా ఏం రాశారు, ఫస్ట్లో ఏముంది బైలా, ఇప్పుడు ఏం అమలు అవుతుంది అని చూడాలి. టౌన్ హాల్ అన్నప్పుడు టౌన్ సభ్యులు ఉండాల్సిన బాధ్యత ఉంది కదా. మరి అలాంటప్పుడు జిల్లా జిల్లాల నుంచి లేదా పక్క గ్రామాల నుండి కూడా చాలా మంది సభ్యులు ఏలూరు క్లబ్లో సభ్యులుగా ఉన్నారు. మరి సార్ మీరు బైలాని వ్యతిరేకిస్తున్నట్ట, బైలాని అతిక్రమించి ఎవరిస్తున్నట్టు కాదా అని ప్రశ్న ఇదే క్లబ్ సంబంధించిన కొంతమంది వ్యక్తులు కూడా, వాళ్ళ పేర్లు నేను చెప్పను, కొంతమంది వ్యక్తులు మాతో షేర్ చేసుకున్నప్పుడు వారి అభిప్రాయాలను వ్యక్తం చేశారు. టౌన్ హాల్ పేరే కానీ టౌన్లో సభ్యులు కాదు అందరూ, గ్రామాల నుండి పెద్ద పెద్ద వేరే వేరే గ్రామాల నుండి చాలా మంది వచ్చి ఏలూరు క్లబ్లో సభ్యులుగా ఉంటున్నారు. ఇది పూర్తిగా విరుద్ధం, బైలాకు విరుద్ధం. ఏలూరు క్లబ్ నిర్వాహకులు చేస్తున్న ఈ విరుద్ధం అనేది ప్రధానమైన చర్చ నడుస్తుంది. మరి ఇప్పుడున్న పాలక వర్గం మీద కూడా రకరకాల ఆరోపణలు ఉన్నాయి. గతంలో ఇదే ప్రస్తుతం ఉన్న పాలకవర్గంలో కీలకమైన నాయకులు గతంలో పనిచేసినప్పుడు కూడా కొన్ని ఆరోపణలు ఎదుర్కొన్న సందర్భాలు ఉన్నాయని కూడా అదే క్లబ్కు సంబంధించిన వ్యక్తులు చెప్తున్నారు. ఇప్పుడు కూడా ప్రస్తుతం ఉన్న పాలకవర్గం పైన కూడా క్లబ్లోని కొంతమంది సభ్యులు వర్గపోరు నడిపిస్తూ క్లబ్ నిర్వాహకులు, ప్రధానమైన నిర్వాహకుల పైన కూడా ఆరోపణలు, అవినీతి ఆరోపణలు కూడా ఉన్నాయని కూడా ఒక సమాచారం. ఆ క్లబ్కు సంబంధించిన వ్యక్తులే మాకు స్వయంగా ఫోన్లో మాట్లాడి సమాచారాన్ని గుట్టు చప్పుడు కాకుండా చెప్పారు. వాళ్ళ పేర్లు అయితే మేము బయటికి పెట్టము, పెట్టకూడదు. ఇది జరుగుతున్న తంతు ఏలూరు క్లబ్లో. సభ్యత్వాలు చూస్తే సామాజిక వర్గాలకే ప్రాధాన్యత, అట్టడుగు బలహీన వెనుకబడిన వర్గాలకు ఏలూరు క్లబ్ సభ్యత్వాలు ఉండవు, బైలాను అతిక్రమిస్తారు. ఈ యొక్క క్లబ్కి చట్టబద్ధత ఏంటి? చట్టబద్ధత లేకుండా నడుపుతున్నప్పుడు ఎట్లా హెడ్ క్వార్టర్లో ఉన్న పోలీస్ యంత్రాంగం కానీ మిగిలిన డిపార్ట్మెంట్స్ ఏవైతే కోఆపరేటివ్ సెక్టార్స్ ఏమైతున్నాయో వీటిని అమలు చేయాల్సిన అవసరం ఉంది కదా, చట్టాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది కదా. ఎందుకు ఈ చట్టాలని అతిక్రమిస్తున్నప్పుడు జిల్లా కేంద్రంలోని ఈ విధమైన పరిస్థితి ఏలూరు క్లబ్లో ఉన్నప్పుడు అధికార యంత్రాంగం ఏం చేస్తుంది, ఎందుకు పట్టించుకోవడం లేదు? దీని మీద చాలా మంది క్లబ్ సభ్యులే గతంలో సభ్యత్వం కావాలని అడిగినా ఇవ్వలేని పరిస్థితులు ఉన్న వాళ్ళు వాళ్ళ ఆవేదన వాళ్ళకుంది. ఈ క్లబ్లో వీళ్ళకు క్లబ్లో ఉన్న సభ్యులు కూడా కొంత వర్గపోరు నడుస్తున్న వాళ్ళు కొంతమంది వారి అభిప్రాయాలు మాతో షేర్ చేసుకుంటున్నారు. ఏలూరు క్లబ్లో చాలా చిత్ర విచిత్రమైన సంఘటనలు జరుగుతున్నాయి. దీని మీద ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టి పెట్టాలి. అదేవిధంగా విచ్చలవిడిగా అనుమతి లేకుండా ఇరవై ఒక్క కార్స్ పేకాట జరుగుతుంది. మరి ఈ పేకాట నియంత్రించవలసిన పోలీస్ ఎందుకు మౌనంగా ఉన్నారని కూడా ఇదే క్లబ్ సంబంధించిన కొంతమంది వ్యక్తులు అంతర్గతంగా మాతో షేర్ చేసుకుని చెప్తున్నారు. దీనిపైన పోలీస్ దృష్టి పెట్టాలి. బైలాలో ఏ రాశారు, ఏం అమలు అవుతుంది ఏలూరు క్లబ్లో? ప్రధానమైన సామాజిక వర్గాలకే సభ్యత్వాలు ఇవ్వడం ఏంటి? అట్టడుగు వెనుకబడిన బలహీన వర్గాలు చెందిన వ్యక్తులకి ఎందుకు సభ్యత్వాలు ఇవ్వరు అనేది పెద్ద ప్రశ్న. దీనిపైన చాలా మంది కూడా కొంతమంది లీగల్గా కూడా ప్రొసీడ్ అవడానికి కోర్టు ద్వారా కూడా ఏలూరు క్లబ్లో సభ్యత్వం తీసుకోవడానికి కూడా కొంతమంది ప్రయత్నం చేస్తున్నట్టు తాజాగా mtv కి అందుతున్న సమాచారం. మరి భవిష్యత్తులో లీగల్గా వస్తే వాళ్ళు మరి ఇదే క్లబ్లో అట్టడుగు వెనుకబడిన బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తులు మరి ఏలూరు క్లబ్లో కూడా సభ్యత్వం పొందే అవకాశం ఉంటుందా లేదా, మరి లీగల్గా చట్టం మరి ఫాలో అయిన వాళ్ళకి వాళ్ళకి కోర్టులు ఏ విధంగా తీర్పిస్తాయో మరి అలాంటి వాళ్ళు కూడా భవిష్యత్తులో ఏలూరు క్లబ్లో సభ్యత్వం పొందే అవకాశం లేకపోలేదన్నారు. ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నారని అట్టడుగు వెనుకబడిన బలహీన వర్గాలకు చెందిన ప్రముఖులు, ఆర్థికంగా వెసులుబాటు ఉన్న వాళ్ళు కూడా కోర్టును ఆశ్రయించి ఏలూరు క్లబ్లో సభ్యత్వం పొందాలని కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. కొద్ది రోజుల్లో ఏం జరుగుతుందో చూద్దాం మరి. Thank you.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరుమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.